ప్రియమైన నా ఆత్మీయమైన బంధుమిత్రులందరికీ, యవనస్తులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించి ఈ యొక్క హ్యాపీ సండే ఆస్వాదకరంగా సంతోషకరంగా ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈరోజు నవ్వుల ప్రపంచ దినోత్సవంగా ప్రతి సంవత్సరం మే మొదటి ఆదివారము ప్రపంచ యావత్తు ప్రత్యేకంగా నవ్వుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది నవ్వు కంటే? నవ్వు ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసేది ఉంటుంది. ఏ మనిషి అయితే నవ్వుతూ ఉంటాడో అతడు ఆరోగ్యంగా ఉంటాడు, ఎక్కువ కాలము జీవించేవాడుకుంటాడు. అయితే ఈ నవ్వు మన జీవితాల్లో ఉండాలి అంటే, మనం నవ్వుతూ ఉండాలి అంటే, నవ్వుతూ ఉన్నంటే ఎల్లప్పుడూ అని కేవలం ఒక మనిషి చెప్పడం ద్వారా మనం నవ్వుతూ ఉండలేం. ఎప్పుడు నవ్వుతూ ఉంటాము అంటే, మనము అనుకున్నది జరిగినప్పుడు, మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగినప్పుడు మనం నవ్వుతూ ఉండగలిగే వరకు ఉన్నాం. కనుక దేవుడు మన పట్ల ఆ నవ్వు అనేది కలుగజేయాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. బైబిల్ ఒక ప్రత్యేకమైన మాటను నేను మీకు తెలియపరుస్తాను. కీర్తన గ్రంథము 126వ అధ్యాయము 2వ వచనం చదువుకుంటే, మనము కలకని వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యం చేసినని అన్యజనులు చెప్పుకునేరి. ఈ చదవబడిన వాక్య భాగములో మన నోటి నిండా నవ్వుండెను. మనం నవ్వుతూ ఉండాలి అంటే దేవుడు మన పట్ల ఆశ్చర్య కార్యాలు జరిగించవలసిన వాడై ఉన్నాడు. కనుక ఈరోజు నవ్వలేని స్థితిలో, సంతోషించలేని బాధాకరమైన పరిస్థితిలో నువ్వు ఉండినట్లయితే దేవుడు ఈరోజు ప్రత్యేకంగా నీతో నాతో ఆయన మాట్లాడుతున్నాడు. నీ పట్ల ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించి ప్రజలందరూ, అన్ని జనులందరూ సైతము దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తునని అన్ని జనులు చెప్పుకున్నట్లుగా, బంధుమిత్రులు చెప్పుకునేటట్లుగా దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించేవాడుకున్నాడు. ఒకవేళ నీకు అసాధ్యమని అనిపించవచ్చు, అయ్యో నా జీవితము దుఃఖముతోనే ఉంటుంది, నేను ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాను అనుకోవచ్చు. ఆనాటి దినాలలో శారా కూడా, అబ్రహాము గారి యొక్క భార్య గుణ శారా ఇరువురు కూడా ఈ వృద్ధాప్యంలో ఉన్నారు. శారా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతుందంటే, నా బ్రతుకింతే ఏడవలేక నవ్వుతున్నాను అంటారే, ఆ విధంగా శారా నవ్వుతూ ఉంది.
దేవుని యొక్క దూతలు ఆశీర్వదిస్తుంటుంటే నీవు గర్భఫల బహుమానాన్ని పొందుకుంటావు, మరలా సంవత్సరానికి నీ కౌగుట్లో చక్కటి కుమారుడు ఉంటాడని చెప్తుంటుంటే నవ్వుతూ ఉంటుంది. నేనా, నా బ్రతుకుల్లో సంతోషమా అని ఆమె హృదయాల్లో ఎంతో వేదనతో నవ్వుతూ ఉంటుంది. కానీ ఏ విషయంలో అయితే అపహాసమైన నవ్వు నవ్విందో దేవుడు అది ఆమె జీవితంలో నెరవేర్చిన వాడుకున్నాడు. ఆది కాండము 21వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే దేవుడు శారాను అబ్రహాము జ్ఞాపకం చేసుకుని దేవుడు వారి ఇరువురు పట్ల చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని వారికి చక్కటి కుమారుడిని అనుగ్రహించిన వాడుకున్నాడు. ఆ కుమారుడికి ఇస్సాకు అని పేరు పెట్టారు. ఇస్సాకు అనే పేరుకు అర్థం ఏంటంటే నవ్వు. కనుక శారా అంటుంది, దేవుడు నాకు నవ్వు కలుగు చేస్తున్న వాడుకున్నాడు, నన్ను చూసిన వారందరూ కూడా నవ్వేవారు ఉంటారు కనుక దేవుడు నాకు నవ్విచ్చాడు అని ఆ పుట్టిన కుమారుడికి ఇస్సాకు అని పేరు పెట్టడం జరిగింది. కనుక ఈరోజు ఈ నవ్వుల దినోత్సవం సందర్భంగా ఏదైతే అసాధ్యమో అని నువ్వు అనుకుంటూ నా బ్రతుకింతే, నా కష్టాలు ఇంతే అనుకుంటూ ఉంటున్న నీ బ్రతుకుల్లో దేవుడు నీ నోటి నిండా నవ్వు కలుగు చేసేవాడుకున్నాడు. నీ దుఃఖాన్ని తొలగించి, నీ కన్నిటిని తొలగించి, నీ విచారణంతటిని కొట్టివేసి నిన్ను సంతోషముతో అభిషేకించేవాడుకున్నాడు, నిన్ను ఆస్వాదించేవాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుని పిల్లలకు ఉన్న నీవు ఇటు నవ్వు నువ్వు కలిగి ఉండాలని, మనము ఆస్వాదించబడాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. ఈ లోకంలో ఎంతోమంది శరీర సంబంధంగా నవ్వుతూ ఉండేవారు ఉన్నారు. కొంతమంది కేవలము కెమెరా ముందు నవ్వుతుంటారు, కొంతమంది టీవీలో, లేకపోతే సినిమాల్లో, లేకపోతే కొన్ని కొన్ని ప్రోగ్రాల్లో నవ్వించడానికి ప్రయత్నం చేస్తుంటారు ప్రజలను. కానీ వారి అంతరంగంగా, వారి వ్యక్తిగతంగా మనం పరిశీలించినట్లయితే వారి యొక్క కుటుంబాలలో, వారి వ్యక్తిగతమైన జీవితాల్లో ఎన్నో సమస్యలు, ఎంతో ఆందోళన అనేది మనం చూస్తున్నాం. కేవలం పైకి ప్రజలను మెప్పింపజేయడానికి, ప్రజలను నవ్వించడానికి వారు ప్రయత్నం చేసేవారు ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నేను కూడా ప్రజల ముందు ఏడుస్తూ ఉంటే బాగోదేమో, దిగులుగా ఉంటే బాగోదేమో అని నవ్వుతూ ఉండొచ్చు. కానీ నీ హృదయాంతరం ఎరిగిన దేవుడు, నీ హృదయంలోనే వేదన నెరిగిన దేవుడు, నీ హృదయంలో దుఃఖకరమైన పరిస్థితులను నెరిగిన దేవుడు ఈరోజు నీకు నవ్వు కలుగు చేయబోతున్నాడు. నీకు ఏ విషయంలో అయితే నవ్వలేక ఆందోళన చెందుతూ ఉన్నావో, ఏ భవిష్యత్తు కొరకైతే ఆందోళన చెందుతూ ఉన్నావో, ఆ భవిష్యత్తును దేవుడు నీకు కలుగు చేసి ఆస్వాదకరమైన పరిస్థితిని, శారా జీవితంలో అసాధ్యం అనుకుంది. నేను మరలా కుమారుని నేను కనడమా, నా జీవితంలో నవ్వు ఉంటుందా అనుకుంటూ అసాధ్యం అనుకుంది. కానీ దేవుడు సాధ్యపరిచిన వాడుకున్నాడు. కనుక ఈరోజు దేవుని యందు కొన్ని నిమిషాలు ఈ యొక్క వీడియో చూస్తూ ఆ పిల్లలు ఎలాగైతే నవ్వుతూ ఉంటూ ఉన్నారో ఆ పిల్లలు బట్టి మనము సంతోషాన్ని, ఆ విధమైన సంతోషాన్ని తండ్రి అయిన దేవుని సన్నిధిలో మనమందరం ఆయన పిల్లలమై ఉన్నాం కనుక మనకి ఏది కావాలో అవన్నిటినీ మనకు అనుగ్రహించి జాలి కలిగిన వాడు, దయ కలిగిన వాడు, మన ఎడల దీర్ఘశాంతి కలిగిన వాడుకున్నాడు. తల్లి తన పిల్లల ఎడల ఎంతో శాంతి కలిగినది ఉంటుంది. ఆ పిల్లలు అల్లరి చేస్తుంటుంటే ఏమాత్రం కూడా శిక్షించకుండా, కోప్పడకుండా వారి విషయంలో ఎంతో ఓర్చుకుంటుంటారు కదా తల్లిదండ్రులు. మన జీవితాల్లో కూడా దేవుడు ఓర్చుకుంటూ ఉన్నాడు. మన పట్ల కోప్పడకుండా మనం చేస్తున్న అల్లరి విషయంలో, మనం చేస్తున్న తిరుగుబాటు విషయంలో ఆయన ఓర్చుకుంటూ నీ స్థితి మారాలని, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని తండ్రి సన్నిధిలో దేవుని ముందు, పరమ తండ్రి అయిన దేవుని ముందు సంతోషించి వ్యక్తులుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక ఈరోజు ఈ నవ్వుల దినోత్సవ సందర్భంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు నవ్వు కలుగు చేసి కీర్తనకారుడు చెప్పిన ఆ వాగ్దానము, యెహోవా నా నోటి నిండా నవ్వు కలుగు చేసి ఉన్నాడు, నన్ను చూచి వారందరూ కూడా నా విషయంలో అనేక మంది యెహోవా వీరి ఎడల గొప్ప కార్యాలు చేస్తున్నానని అన్యజనులు చెప్పుకుందురంటూ ఉన్న ఆ వాగ్దానాన్ని ఈరోజు ఈ సంవత్సరము దేని కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నావో దేవుడు అద్భుతమైన కార్యాలు నీ దుఃఖాన్ని తొలగించి, నీ శాపాన్ని తొలగించి, నీ కన్నిటిని తొలగించి, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నిన్ను, నీ యొక్క యజమానుడిని, కుటుంబానంతటిని కూడా నవ్వుతూ ఉండే భాగ్యాన్ని, నవ్వుతూ జీవించే భాగ్యాన్ని దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. Thank you. God bless you.